Hi friends, welcome to my channel Naga Rani vlogs. Hi అండి, మీ ఊర్లో మీరు దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే గుమ్మడికాయ అంటాము. ఈ గుమ్మడికాయ ఎవరు పంపించారంటే మా అమ్మ వాళ్ళు, పుట్టింటి వాళ్ళు పంపించారు. వాళ్ళ అన్న
చాకు కూడా వంకరైపోయినట్టుంది.
అన్న అన్నంటే మాకు మేనమామ వాళ్ళు వాళ్ళ చెల్లెలి కోసం పంపించారు.
ముద్ద ముద్ద కోసింది.
వాళ్ళ చెల్లి ఈరోజు శ్రీరామనవమి అయితే స్వీట్ చేసుకుంటున్నాం మేము.
ఇంకోటి ఇంకో చాలా ఉన్నాయి. ఇదే గుమ్మడికాయ. గుమ్మడికాయ అంటే ఇదే. గుమ్మడికాయ అంటే ఇదే.
ఇదే గుమ్మడికాయ అంటే
దాని లోపల ఏంది? అదే గుంజుదే ఎత్తున్నదే.
విత్తనం.
రేపు ఉడకబెడితే పెద్దమ్మ
ఇది పెద్దమ్మ మూలక, ఇది మనకా?
అది రేపు రేపు ఉడకబెడితే పెద్దమ్మ తెచ్చిద్ది.
మనకే అంట అది అని
మనక పెద్దమ్మ
వద్దు.
ఇసుక బల్లుల్లా వద్దా?
మా అమ్మ సగం ఇప్పుడు చేసుకొని సగం రేపు చేసుకుందాము, పెద్దమ్మ వస్తుంది అని చెప్తా ఉంటే మా పిల్ల అయ్యను నేను మనకే అంటా ఉంది మా పాప. ఫ్రెండ్స్, ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని సగమే ఉడకబెట్టాము మేము, ఇంకా హాఫ్ రేపు.
తినకూడదు.
తింటా నేను ఉడకబెట్టి బెల్లం వేసి ఉడకబెట్టా. అప్పుడు తిను.
అయ్యయ్యో, ఇసిరేసేసింది ఆ పిల్ల.
ఫ్రెండ్స్, ఇలా ముక్కలు ముక్కలు చేసుకొని సగం ఉడకపెట్టుకుంటాం మేము, సగము రేపు ఉడకపెడతాము. కొన్ని నీళ్ళు, బెల్లం. చూసారా, కొన్ని విత్తనాలు అయితే ఏరింది మా అమ్మ ఎండబెట్టుకొని. ఇంకా ఎండినప్పుడు అది వచ్చే సంవత్సరానికి నాటితే కాయలు కాస్తాయని. చూడండి,
కట్టి అది ఒక్కటి వేస్తే.
రెండు తీసుకుంది బెల్లం, దంచుకొని వేసుకొని నీళ్ళు పోసుకొని ఇంకా ఉడకపెట్టుకున్నాం. మేమైతే శ్రీరామనవమికి ఇది స్వీట్గా తిన్నాము. మీరు ఏమేం చేసుకున్నారో కామెంట్ చేయండి.
మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్ గుమ్మడికాయని? మీ ఊర్లో ఏమంటారు, ఏమని పిలుస్తారు? మేమైతే గుమ్మడికాయ ఉడకబెట్టుకొని స్వీట్ చేసుకొని తింటాము. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే మా వీడియో ఇంకొంతమందికి నోటిఫికేషన్ వెళ్తుంది. ఉడికిందా లేదా అని స్పూన్ తీసుకొని చెక్ చేసాను. మా పాప అయితే ఇప్పుడు టేస్ట్ చేసింది, ఎలా ఉందంటే సూపర్ ఉంది అని చెప్పింది. ఇంకంతే ఫ్రెండ్స్, మేమైతే గిన్నె వేసుకొని తిన్నాము. నిన్న వీడియో ఇది, ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.